ప్రియమైన వారులారా, మనం ఇప్పుడు చూడబోతున్న సంఘటన చాలా బాధాకరమైనది, చాలా విషాదకరమైన సంఘటన ఇది. పరిశుద్ధమైన bible గ్రంథం ఈ విధంగా బోధించున్నది. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా ఉన్నది: మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుషులు ఏమిత్తునో ఆ పంట కొయ్యుదురు. మోసపోవద్దు, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమిత్తునో ఆ పంట కొయ్యును. ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క వీడియో దేవుణ్ణి ఎక్కిరిస్తున్నాడు అనమాట. అతను ఎలా ఎక్కిరిస్తున్నాడో చూడండి మీరు. ఎక్కిరించడం ద్వారా ఆయన పరిస్థితి ఏమైందో చూడండి. అతను వాయిస్ పోయింది. ఇప్పటివరకు మంచిగానే పాడాడు, గంతులేసాడు, గంతులేసాడు, పాడాడు. సడన్గా అతని గొంతు, అతని కంఠస్వరం రాలేక క్లోజ్ అయిపోయింది. చెలగాటం ఆడతారన్నమాట. చాలామంది దేవుడి వాక్యంలో ఎక్కిరిస్తారు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమింతాడు. మనిషి బ్రతుకున్నంతసేపు ప్రేమింతాడు దేవుడు. మనిషి యొక్క జీవితం, మనిషి యొక్క ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అన్నది బైబిల్లో. 70 లేక 80 సంవత్సరాలు. చివరి గడియ వరకు నీకు టైం ఇస్తాడు. ఒకవేళ నువ్వు దేవుణ్ణి ఎక్కిరిస్తున్నావా, నువ్వు ఎంత దేవుణ్ణి దూషించినా నిన్ను శిక్షించడు. శిక్ష పడవలసిన సమయంలోనే శిక్ష వేస్తాడు దేవుడు, కంపల్సరీ వేస్తాడు.
నేను దేవుణ్ణి దూషిస్తున్నాను, పరిశుద్ధమైన bible గ్రంథం దూషిస్తున్నాను, నాకేం అవతలేదు అనుకోవచ్చు మనం. నేను దూషిస్తున్నాను కదా, దేవుడు నన్ను ఏం చేస్తలేదు కదా అనుకుంటారు, దేవుడు లేడు అనుకుంటారు. ఏం చేయడు దేవుడు, ప్రేమిస్తాడు. పాపిని ప్రేమిస్తాడు, ఒక మూర్ఖుని కూడా ప్రేమిస్తాడు అన్నమాట. అంత గొప్ప దేవుడు. మరి అంత గొప్ప దేవుడు, అంత పరిశుద్ధమైన గొప్ప దేవుణ్ణి మరి ఎంతోమంది కొనియాడుతున్నప్పుడు దూషిస్తున్నాం కదా, ఎక్కిరింటున్నాం కదా, మరి శిక్ష ఎలాగొస్తుంది? వస్తుంది. అతనికి ఆ శిక్ష రావడం వల్ల అక్కడ ఎంతోమంది రక్షణ పొందుతారు, అది దేవుడికి తెలుసు మాట. అక్కడ నవ్వుతున్నారు కదా జనాలు, అతనికి వచ్చిన ఆ శిక్ష వల్ల నిజమైన దేవుడని ఎంతోమంది పాపులు రక్షణ పొందుతారు అక్కడ. అంటే దేవుణ్ణి కొనియాడతాడన్నమాట. అది దేవుడి ప్రణాళిక. ఇప్పుడు నువ్వు ఎప్పుడూ దేవుణ్ణి దూషిస్తున్నావు కదా, నిన్ను శిక్షింతే వాళ్ళు రక్షణ పొందుతారు. రక్షణ పొందిన వాళ్ళనే నువ్వు దూషిస్తున్నావు. కానీ సమయం ఇస్తాడు, ఓ దినం వస్తుంది, తప్పించుకోలేవు. ఎందుకంటే మనిషి యొక్క జీవితకాలం 70 నుంచి 80 సంవత్సరాలు బతుకుతున్నాం కదా, చెప్పలేం బతుకుతామా లేదా అన్నది కూడా చెప్పలేం. అన్ని సంవత్సరాలు ఉంటామని గ్యారంటీ లేదు. గడ్డి పువ్వు వలె మనిషి జీవితం ఉందని చెప్తున్నాడు. గడ్డి పువ్వు వలె. పరిశుద్ధమైన bible గ్రంథంతో, పరిశుద్ధమైన దేవుడితోటి కొద్ది అణిగి మణిగి ఉన్న మంచిది. మనిషి జీవితం ఎప్పటిది? ఇంతలో కనపడి అంతలోనే ఆవిరైపోయిన జీవితం మనిషి జీవితం. గడ్డి పువ్వులో ఉంటుందని చెప్తున్నాడు దేవుడు. చూస్తున్నాం కదా మన ఎదురుగుండా ఎంతమంది ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నారు. అటువంటి వాడిపోయిన జీవితం మనది. సృష్టికర్త దేవుడిని మరి ఎక్కిరింటున్నాం అంటే దేవుడికి కోపం రాదా? వస్తుంది. కానీ ప్రేమమయుడు కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు దేవుని దూషిస్తున్నావు కదా, దేవుడి బిడ్డలను కొడుతున్నావు కదా, నీ మీద శిక్ష వచ్చేయాలని రూల్స్ లేదు. ఒక టైం వస్తుంది, ఆ టైం ప్రకారంగా శిక్ష వస్తుంది.
శిక్ష వచ్చే వరకు దూషించుతాం, శిక్ష వచ్చిన తర్వాత తప్పించుకోవాలన్నమాట. ఎవరు సహాయం రారు, ఎవరు హెల్ప్ చేయరు. ఆ బాధల నుంచి మనం బయటికి రాలేం. ఆ బాధల నుంచి బయటికి రావాలంటే మనం ఏ దేవుడిని అయితే దూషించామో ఆ దేవుడి దగ్గరికి మనం తిరిగి వెళ్ళాలి. ఇది అనుభవపూర్వకంగా తెలియపరుస్తున్నాను. మనిషిని ప్రేమించాడు, ఎంతగా ప్రేమించాడని తన ప్రాణం పెట్టాడు ప్రేమకి. నువ్వు అంతగా దూషిస్తున్నావు అనుకో, తప్పించుకోలేమాట. అటువంటి బాధల్లోకి మనం వెళ్ళకుండా పరిశుద్ధమైన దేవుడి దగ్గర అణిగిమణిగి ఉన్న మంచిది. నువ్వు నమ్ముకోకపోయినా పర్లేదు దేవుణ్ణి, కానీ దూషించుకో, ఎక్కిరించుకో, మోసపోకుడు. దేవుడు ఎక్కిరించబడ్డు, మోసపోవద్దు. దేవుడు ఎక్కిరించబడడంట. పాపమనే విత్తనం నువ్వు విత్తుతున్నావా? పాపమనే పంటనే కొయ్యాలి మనం. మంచి విత్తనాలు విత్తుతున్నావా? మంచి పంటను కోతాం అంటున్నాడు. చెప్పిన వినరు, తర్వాత ఏదో ఒక బాధ వస్తుంది, తిరిగి దేవుడి దగ్గరికి రావచ్చు వస్తుంది. ఆ బాధ తెచ్చుకోవడం ఎందుకు? అలా దూషించుకోవడం ఎందుకు? కష్టాల్లో మునిగిపోవడం ఎందుకు? నష్టాలు పాలవడం ఎందుకు? డబ్బు, ఆస్తి, అంతస్తు, సౌందర్యం, అందం దేవుడికి ముఖ్యం కాదు. హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. మన హృదయము శుద్ధిగా కలిగి ఉండాలి, పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలి. పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలంటే పరిశుద్ధమైన దేవుణ్ణి మనం సేవించాలి. అప్పుడే మన హృదయం శుద్ధి కలుగుతుంది. ఇది పరిశుద్ధమైన bible గ్రంథము బోధించుతున్నది. ఈ వాక్యం విన్నవారికి రక్షణ కలుగుతుందని దేవుడు చెప్తున్నాడు అనమాట. చాలామంది దూషించారు, నన్ను చాలాసార్లు దూషించారు, కానీ వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. దేవుడికి అప్పగించాలని అంతే. వాళ్ళ గురించి ఒకటే ప్రార్థన, రక్షించబడాలి ప్రభు అని. పాపములు ఉన్న రక్షణ పొందాలి. తెలిసి తెలియక వాళ్ళు చేస్తుంటారు పనులు, దూషించుతారు, కొడుతుంటారు. వాళ్ళ గురించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కంపల్సరీ వాళ్ళని రక్షిస్తాడు. దేవుడి వాక్యంను దీవించును గాక. ఆమేన్.